హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు VM sheep farm YouTube channel. నా పేరు వసీం గులాం ముస్తఫా. ఈరోజు శనివారము దసరా స్పెషల్ సంత. మా ప్రేక్షకులకు కూడా దసరా శుభాకాంక్షలు మరియు బతుకమ్మ శుభాకాంక్షలు మా వ్యూవర్స్కి తెలుపుతున్నాను. ఈరోజు దసరా సందర్భంగా అంటే శనివారము, ఇంకా ముందర ఇంకో శనివారం కూడా వస్తుంది. ఈరోజు శనివారం సంత సాగుతుంది, చాలా హెవీగా సాగుతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చాలా బండ్లు లేడీస్తో సహా వస్తున్నారు కొనుగోలు చేయడానికి. ఆటోలు, బండ్లు, బైకుల మీద ఇలా తాళ్ళు అలాంటి విషయాలు అలాంటివి కూడా అమ్ముతుంటారు. ఇక్కడ ఫ్రెండ్స్ ముందుగా మనము ఇక్కడ చిట్టి గురించి ఆపాడేతను, అంటే చిట్టి అంటే తైబజారు. ముందుగా మనం కోళ్ళ గురించి చెప్పుకుందాం. ఇక్కడ నాటు కోళ్ళు, పెద్ద వరుస కోళ్ళు, పందెం కోళ్ళు అమ్ముతుంటారు. దాదాపు ఒక్కొక్కటి 5,000, 6,000, 10,000, 3,000 అలా. ఇతను ఒక పుంజు పట్టుకెళ్తున్నాడు. నేను అడిగితే 5,000 కొన్నా అన్నాడు. చూడండి ఫ్రెండ్స్, సంత లోపలికి మనం వెళ్తున్నాము. ఇక్కడ మేక పోతులు ఒక కట్ట ఉంది, పొడేళ్ళ కట్ట కూడా ఉంది. కాకపోతే ఏంటంటే నేను ఇక్కడ ప్రతి ఒక్కరితో మాట్లాడి ట్రై చేస్తున్నాను, కానీ వీలు కావడం లేదు. సో వ్యూస్ మాత్రమే చూపిస్తున్నాను. ఎందుకంటే అక్కడ సంతలో అందరు బిజీ బిజీగా మాట్లాడలేని పరిస్థితి. ఇక్కడ ఎండ కూడా బాగున్నది. ఈరోజు మాట్లాడడానికి ట్రై చేశాను చాలామందితో, కానీ వాళ్ళు రెస్పాన్స్ సరిగ్గా ఇవ్వట్లేదు. అయితే ఈ దసరా సందర్భంగా మేకపోతులు ఎక్కువ కొనుగోలు చేస్తుంటారు. మేకపోతులకు విపరీతమైన ధర ఉంది. ఎవరైనా పెంచుకోవాలనుకున్న వాళ్ళు ఈ సీజన్ టైంలో, దసరా సీజన్లో కానీ బక్రీద్ సీజన్లో కానీ కొనుగోలు చేయవద్దు. ఇది చుక్కజాల పిల్లలు, మాచర్ల పిల్లలు కట్ట. జత వచ్చేసి 25,000 చెప్తున్నారు. అంటే మనం బేరం ఆడొచ్చు. బహుశా 22, 21 వరకు ఇచ్చేటట్టుంది, బేరం జరుగుతుంది. మేకలు బాగొచ్చాయి, మేకపోతులు బాగొచ్చాయి. మేకపోతులకు కొంచెం రేటు ఘాటుగానే ఉన్నది నాకు తెలిసిన వరకు. సో ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ చుక్కజాల పిల్లలు, ఇవి విత్తనం పొడేళ్ల కొరకు చెప్తున్నాడు. 35,000 జత చెప్తున్నాడు. బేరం ఆడుకోవచ్చు. బేరం ఆడితే మనకి తక్కువలోనే వస్తాయి. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు కూడా వచ్చాయి. కాకపోతే చూసే విషయం ఏంటంటే లాట్ లాట్ అమ్ముడపోలేదు. పండుగ సందర్భంగా వచ్చే శనివారం పండుగ ఉంది కాబట్టి అంటే తీసుకోపోయే మటన్ పర్పస్ తీసుకోపోయేటాళ్ళు పండుగ కొరకు, పండుగ స్పెషల్ వాళ్ళు 1, 2 ఇక్కడ కొనుగోలు చేస్తున్నాడు వ్యాపారస్తుడు. చూడండి, నాకు నమస్తే కూడా పెట్టాడు, బోనీ చేశాడంట పాపం, మొక్కుతున్నాడు డబ్బులతోటి. సో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ వచ్చి ట్రై చేయొచ్చు. మళ్ళా ఒక శనివారం కూడా తగులుతుంది మనకు. దసరా రోజే ఒక శనివారం ఉంది, 12వ తారీఖు నాడు దసరా ఉంది. అదే రోజు మనకు సంత వస్తుంది. సంత యొక్క ఓవర్ వ్యూ మన జనాలు చూడండి బాగా వచ్చారు. దాదాపుగా కొన్ని వందల వేలల్లో కనబడుతున్నారు జనాలు. కొనుగోళ్ళు 1, 2 1, 2 పండగ కొరకు తీసుకెళ్తున్నారు తప్పితే ఈ టైంలో మాత్రం హోల్సేల్గా ఎవరు కొనరు కూడా, ఎందుకంటే రేట్లు కొంచెం ఎక్కువగా కనపడుతుంటాయి. సో ఫ్రెండ్స్, నాకు కొంచెం ఒక చిన్న మిస్టేక్ జరిగింది ఈ వీడియోలో. ఏంటంటే నా కెమెరాలో ఏలు కనబడుతుంది, ఏలు తగిలింది. అంటే అది ఎందుకని తగిలిందో అర్థం కాలేదు, అక్కడ ఎండలో అర్థం కాలేదు. ఇప్పుడు తర్వాత రికార్డ్ చేస్తుంటే చూశాను. ఇక్కడ పిల్లలు ఉన్నాయి చూడండి, పిల్లలు కూడా చిన్న చిన్న పిల్లలు 1000 రూపాయలు, 1500, 2000 అలా ఇస్తుంటారు. తీసుకుపోయి పాలు పెట్టుకొని మనం పెద్ద చేసుకోవాలి అంటారు వాళ్ళు. ఆవు పాలు తాపాలి అని చెప్తుంటారు. కటక వాళ్ళు కూడా వచ్చారు చాలామంది. మటన్ రేపు సండే అచ్చంపేటలో మాకు సండే మంచి బేరం, మటన్ బేరం ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా శనివారం సంతకు నుంచి తీసుకెళ్ళి సండే రోజు మటన్ అమ్ముతుంటారు. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొంచెం అన్యాలా భావించదు, ఏళ్ళు వచ్చి వస్తున్నారు అప్పుడప్పుడు. చూడండి, ఈ రకంగా సంత అచ్చంపేటలో సాగుతుంది. తెలంగాణలో బహుశా తెలంగాణ కాకపోవచ్చు, కాకపోతే అచ్చంపేట చుట్టుపక్కల్లో పెద్ద సంత ఇది. ఇంకా వేరే ఊర్లలో కూడా జరుగుతుంది కానీ ఇంత పెద్దగా సాగదు. ఇక్కడ ఒక బేరం జరుగుతుంది, మేకపోతు ఆయన 15,000 చెప్తున్నాడు, ఈయన 12,000కు అడుగుతున్నాడు, అలా జరుగుతుంది. చిన్న పిల్లలు ఇప్పుడు పెంచుకోవడానికని తీసుకొచ్చారు. కానీ ఈ టైంలో మాత్రం కొనుగోలు దయచేసి చేయొద్దండి ఎవరు కూడా, కొత్త వాళ్ళు మామూలు టైంలోనే తీసుకోవాలి. మా వ్యూవర్స్ ఎవరన్నా, మా సబ్స్క్రైబర్స్ ఎవరన్నా కావాలి అనుకుంటే ఇక్కడ అచ్చంపేటకు వస్తే నాకు సంప్రదించండి, నేను ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తాను. అచ్చంపేటలో శ్రీశైలం మెయిన్ రోడ్లో ఉంటుంది సంత. ఇక్కడ బేరం అయిపోయింది, ఆయన తీసుకెళ్తున్నాడు. ఇక్కడ సంతలో చిట్టి ఉంటుంది, అంటే గవర్నమెంట్ పాట ఉంటుంది కదా, తై బజార్ అంటారు దాన్ని. అది ఒక పొట్టేలు కొంటే 150 రూపాయలు వాళ్ళకి చెల్లించి రసీదు తీసుకొని వెళ్ళాలి. వాళ్ళు ఖచ్చితంగా గేట్ల దగ్గర అక్కడక్కడ బుక్కులు పట్టుకొని నిలబడి ఉంటారు. ఏం ఫ్రాడ్ చేయడం అనేది జరగదు, ఖచ్చితంగా చిట్టి ఇవ్వాల్సిందే, తీసుకెళ్లాల్సిందే. ఇక్కడ అది మాత్రం తప్పదండి, అది ఒక్కటి గమనించండి మీరందరూ. ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, నిన్ననే నా ఛానల్ యొక్క 10K subscribers పూర్తి చేసుకున్నాము. చాలా సంతోషకరంగా ఉంది. సో ఆ సందర్భంగా నేను కేక్ కట్ చేయడం జరిగింది. సో మీరు నాకు ఈ రకంగా సపోర్ట్ చేస్తున్నందుకు మీరందరికీ మరీ మరీ ధన్యవాదములు. ఇక ముందు కూడా నాకు ఇలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే నా ఛానల్ ఇంకా మానిటైజ్ కాలేదు, కావాల్సిన వ్యూస్ కానీ వాచ్ టైం కానీ ఇంకా కంప్లీట్ కాలేదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.